లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో దొంగతనం జరిగిన విషయం స్థానిక శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణకి తెలిసిన వెంటనే హుటాహుటిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి వచ్చి జరిగిన విషయం తెలుసుకుని దొంగతనం చేసిన వారిపై తగిన చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా సెక్యూరిటీ సిబ్బందిని పెంచే బాధ్యతగా దేవస్థానం తీసుకోవాలని ఆదేశాలిచ్చారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని మరికొద్ది రోజుల్లో ఆలయ అధికారులతో సమావేశం చేసి స్వామివారి ఆలయాన్ని రాష్ట్రంలో కనీవిని ఎరగని రీతిలో అభివృద్ధి చేసి చూపిస్తానని స్థానిక శాసనసభ్యులు తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు అడప శ్రీనివాస్, గ్రామ సర్పంచ్ కర్రి లక్ష్మి, సరోజ, వీర గణేష్, అడ్డాల శ్రీను, బదిరెడ్డి దొర, కటకం చేలం, తెలగం శెట్టి శ్రీను, తాటికొండ బుజ్జి తదితర ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. రాత్రి సుమారు 2:30 గంటల సమయంలో మన కోరుకొండ మండలంలో కోరుకొండలో ఉన్నటువంటి స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానానికి సంబంధించినటువంటి అవుట్ సైడ్ ఉన్న ఉండి ఒక ఇద్దరు దుండగులు వచ్చి తాళాలు పగలగొట్టి ఆ ఉండిలో ఉన్న డబ్బులు కాజేయడం జరిగింది. ఆ విషయం గమనించినటువంటి దేవస్థానం సిబ్బంది పోలీసు వారికి తెలియజేయగా పోలీసు వారు ఇమీడియట్గా వాళ్ళంతా కూడా రంగప్రవేశం చేసి ఆ దొంగలను పట్టుకోవడం జరిగింది. అదేవిధంగా దొంగిలించిన సొమ్ము కూడా పూర్తి సొత్తునంతా కూడా రికవరీ చేయడం కూడా జరిగింది. ఆ దొంగ ఇక్కడ కోరుకొండలోనే కాకుండా మనకి సీతానగరం మండలం రఘుదేవపురంలో కూడా గణపతి ఆలయంలో కూడా దొంగతనం చేశారు. ఒక దొంగ దొరికాడు, ఒక దొంగ పారిపోయాడు. కాకపోతే సొత్తు మాత్రం పూర్తి స్థాయిలో పోలీసు వారు రికవరీ చేయగలిగారు. అదంతా కూడా ఇప్పుడు దేవస్థానం వారి స్వాధీనంలోనే ఉంది. ఇలాంటి విషయాలు రిపీట్ కాకుండా ఉండడం కోసం పోలీస్ డిపార్ట్మెంటు, ఈ యొక్క దేవస్థానం సిబ్బంది కలిసి ఒక మంచి ప్రణాళిక సిద్ధం చేసుకుని దాన్ని ఏ విధంగా అయితే భద్రతగా ఉంటాయి ఈ ఉండీలు అనేది కూడా చూస్తున్నారు. అది కేవలం అవుట్ సైడ్ రోడ్డు పక్కన ఉండడం వల్లే దొంగతనం జరిగింది, కానీ అది దేవస్థానం లోపలది కాదు. అదేవిధంగా దేవస్థానం ప్రహారీ లోపల కూడా లేకపోవడం వల్ల, దానికి భద్రత లేకపోవడం వల్ల జరిగింది. ఇది సీసీ ఫుటేజ్లో కూడా పూర్తిగా రికార్డ్ అయ్యింది. కాబట్టి దానికి కూడా ఆ ఉండీని కూడా దాన్ని అలా కొనసాగిస్తూనే దాన్ని మరొకరు ఎలాగ దొంగతనానికి అనుకూలం లేకుండా ఉండడం కోసం దాన్ని గ్రిల్స్ ఏర్పాటు చేసి ఉండీని మళ్ళీ కొనసాగిస్తారు. ఎలాంటివి రాకుండా ఉండే విధంగా పోలీస్ డిపార్ట్మెంటు, దేవస్థానం సిబ్బంది కూడా తగిన ఏర్పాట్లు చేసుకుని ముందుకెళ్ళబోతున్నారు.
సార్, దేవస్థానం ఇక్కడ అధికారి ఎవరన్నది కూడా పూర్తిగా ప్రజలకు తెలియడం లేదు సార్. దానిపై మీరు ఒకసారి దృష్టి పెట్టాలని కోరుతున్నాను.
ఖచ్చితంగా ఈ దేవస్థానాన్ని మనం పూర్తి పర్యవేక్షణలో తీసుకుని ఇక్కడ దేవస్థానంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా మనం రెక్టిఫై చేస్తాము. ముఖ్యంగా పైన వాటర్ అనేది సక్రమంగా లేదు. కొండ మీద స్వామివారికి అభిషేకం చేసినప్పుడు కానీ, అక్కడ శుభ్రం చేసుకోవడానికి కానీ, స్వామివారి ఆలయం కడుక్కోవడానికి కానీ అక్కడ నీళ్లు సరిగా లేవు. అది ఇమీడియట్గా ఇప్పుడు మరమ్మతులు అనేది చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే గిరి ప్రదక్షిణ చేస్తున్నారో కొండ చుట్టూరని, ఈ పిచ్చి మొక్కలతోని కొంత రోడ్డు కూడా సరిగా లేకపోవడం, కొన్ని చోట్ల గుంతలు పడిపోయినాయి, కొన్ని చోట్ల టైల్స్ కూడా పగిలిపోయి రకరకాల ఇబ్బందిగా ఉంది. వాటిల్ని కూడా ఒక 2-3 రోజుల లోపల ఈ యొక్క పిచ్చి మొక్కలన్నీ కూడా తీయించేసి ఆ తుప్పలన్నీ కూడా జంగిల్ క్లియరెన్స్ చేయించి ఆ పాత్ అనేది కూడా నీట్గా తయారు చేసి వీళ్ళందరూ కూడా మహిళలందరూ అదేవిధంగా భక్తులందరూ కూడా ప్రదక్షిణ చేయడానికి పూర్తి స్థాయిలో అనుకూలంగా ఉండే విధంగా ఏర్పాట్లు చేస్తాం. పైన స్వామివారికి నీళ్ల విషయంలో కూడా మనం సరిచేద్దాం. ఇక్కడ మేనేజ్మెంట్ను కూడా పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేసి కోరుకొండ నరసింహస్వామి యొక్క ఖ్యాతి ప్రపంచవ్యాప్తంగా వినిపించేలాగా మాత్రం మన గవర్నమెంట్ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం. చుట్టూరు జంగిల్ క్లియరెన్స్ లేక భక్తులు ఇబ్బంది పడుతున్నారు. దాన్ని పూర్తి స్థాయిలో 2-3 రోజుల్లో క్లియర్ చేస్తాము. అదేవిధంగా కోతులు బెడతల వల్ల ఇక్కడ కొండ చుట్టూరు గిరి ప్రదక్షిణ చేసేవాళ్ళు కానీ కొండ ఎక్కే వాళ్ళకి కానీ ఇబ్బంది ఉంది. దాన్ని కూడా త్వరలో పరిష్కారం తెలుసుకుని ఖచ్చితంగా వాటి నుండి కూడా భక్తులకి విముక్తి కల్పిస్తాము. ఈ కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి వారికి కొంచెం చిన్న అంతరంగికంగా ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది కానీ ఈ యొక్క స్వాములు కానీ చిన్న చిన్న ఇబ్బందులు పడుతున్నారు. భక్తులకి ఈ యొక్క దేవస్థానం సిబ్బందికి కొంచెం చిన్న చిన్న మనస్పర్ధలు ఏర్పడినాయి. ఇవన్నిటిని పూర్తిగా నిర్మూలించడానికి త్వరలో ఒక కమిటీలాగా ఏర్పాటు చేస్తాం. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఆధ్యాత్మిక పరంగా ముందంజలో ఉన్నటువంటి వ్యక్తులకి, స్థానికులకి, ఇక్కడ లీడర్స్ ఎవరైతే ఉన్నారో తెలుగుదేశం, జనసేన, బీజేపీ లీడర్స్, అంతేకాకుండా ఈ గ్రామంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి పెద్దలు, ఆధ్యాత్మికని గుడి పవిత్రతని కాపాడే వాళ్ళందరినీ కలిసి ఒక కమిటీగా వేసి ఇక్కడ నిత్య అన్నదానం విషయంలో కానీ, లేకపోతే స్వామివారికి ధూపదీప నైవేద్యాల విషయంలో కానీ, రిపేర్స్ అండ్ మెయింటెనెన్స్ విషయంలో కానీ, ఇక్కడ జరిగే కార్యక్రమాల విషయంలో కానీ ఏ ఇబ్బంది రాకుండా కమిటీ ద్వారా ఈ యొక్క కార్యాచరణ జరిగే విధంగా కూడా చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా ఇక్కడ డిపార్ట్మెంట్ వల్ల కొన్ని ఇబ్బందులు వస్తున్నాయని చెప్పి కంప్లైంట్లు వచ్చినాయి. కొంతమంది ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్పై కూడా కంప్లైంట్లు ఇవ్వడం జరిగింది. వాటిని కూడా త్వరలో పూర్తి స్థాయిలో పరిశీలించి ఒక రివ్యూ కండక్ట్ చేసి ఆ రివ్యూ ద్వారా అసలు ఏ ప్రక్షాళన చేస్తే బాగుంటుందో చూసి పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేసి ఈ యొక్క కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి వారికి మంచి వైభవం తీసుకొచ్చే విధంగా చర్యలు తీసుకుంటాం. ఇదొక ఆధ్యాత్మికకరమైనటువంటి ఒక టూరిజంగా కూడా తయారు చేస్తాం. మా ప్రభుత్వంలో ఈ యొక్క దేవుడికి ఖచ్చితంగా మంచి వైభవం తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని సుదూర ప్రాంతాల నుంచి భక్తులు వచ్చి స్వామివారి యొక్క దర్శనం చేసుకుని స్వామివారి అనుగ్రహం పొందే విధంగా ఏర్పాట్లు చేస్తామని చెప్పి తెలియజేస్తాం.